నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 37వ డివిజన్కు చెందిన తరుణ్ తేజిరెడ్డి, 24వ డివిజన్కు చెందిన ప్రశాంత్ వారి మిత్ర బృందం రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి మీడియాతో మాట్లాడారు. రూరల్ నియోజకవర్గంలో టీడీపీలోకి చేరుతున్న యువతపై కొందరు ఆకురౌడీలు బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఖబర్దార్ నా కార్యకర్తల జోలికి వస్తే ఊరుకోనని rural MLA Kotamreddy Sridhar Reddy strong warning ఇచ్చారు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలని ఆయన హితవు పలికారు. లేకుంటే మీ ఇష్టమంటూ సున్నితంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జెన్ని రమణయ్య, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర యువత కార్యదర్శి వడ్లమూడి రమేష్ చౌదరి, క్లస్టర్ ఇన్ఛార్జీలు చలదంకి సుధాకర్, కనపర్తి గంగాధర్, సాబిర్ ఖాన్, కార్పొరేటర్ చేజర్ల మహేష్, ప్రముఖ న్యాయవాది వేణుగోపాల్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం 37వ డివిజన్ తరుణ్ తేజ్ రెడ్డి, అదేవిధంగా కనుపర్తిపాడు చెందిన ప్రశాంత్, వీరిద్దరూ కూడా వైసీపీ విద్యార్థి నాయకులు. తరుణ్ తేజ్ రెడ్డి, ప్రశాంత్ వైసీపీలో విద్యార్థి నాయకులుగా ఉండి పనిచేసిన వ్యక్తులు. తరుణ్ తేజ్ రెడ్డి, ప్రశాంత్ వారి మిత్ర బృందం ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరిన దానికి వారి కండువాలు కప్పి సాదరంగా స్వాగతం పలుకుతూ, అటు తరుణ్కి కానీ అటు ప్రశాంత్కి కానీ వారి మిత్ర బృందానికి అందరికీ నేను చెప్పేది ఒకటే, మీరందరూ కూడా నిరంతరం సేవా కార్యక్రమాల్లో ప్రజలకు దగ్గరగా ఉండండి. విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం ఎక్కడ ఏ విద్యార్థికి ఏ కష్టం వచ్చినా ఆ విద్యార్థికి అండగా మీరు నిలవండి. మీ వెంట నేనుంటాను. రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మరింత బలపడేదానికి విద్యార్థి నాయకులుగా మీరు కృషి చేయాలని చెప్పని కోరుకుంటూ, ఈ సందర్భంగా ఒక్క మాట చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా, కొంతమంది ఆకు రౌడీలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వారిని కొంతమంది ఆకు రౌడీలు బెదిరిస్తూ ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వారిని బెదిరించే ఆకు రౌడీలారా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. పిచ్చి పిచ్చిగా ఆకు రౌడీ చేష్టలు చేస్తే రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరేవారిని బెదిరించాలని చూస్తే మీ ఇష్టం తర్వాత. కాబట్టి ఇకనైనా ఈ యొక్క ఆకు రౌడీలారా తెలుగుదేశం పార్టీలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా పెద్ద ఎత్తున చేరుతున్న విద్యార్థుల్ని, యువకుల్ని బెదిరించే ఆకు రౌడీలారా ఇకనైనా మీ యొక్క చిల్లర చేష్టలకి స్వస్తి పలకండి. అలా కాదు అనుకుంటే మీ ఇష్టం అని కూడా చాలా స్పష్టంగా తెలియచేస్తూ, ఈ రోజు నుంచి వీరంతా మా యొక్క కుటుంబ సభ్యులు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తరుణ్ తేజ్ రెడ్డికి కానీ ప్రశాంత్కి కానీ అన్ని రకాల కూడా ప్రోత్సాహం అందిస్తామని, వారు కూడా నిరంతరం విద్యార్థుల్లో ఏదైతే ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే విద్యార్థులకి నిరుద్యోగులకి జరిగే మేళ్లు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఏదైతే 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఉద్యోగాలు వస్తాయి. ఆ యొక్క ఉద్యోగాలు వచ్చిందాకా నెల నెల 3,000 రూపాయల నిరుద్యోగ జీతం వస్తూ ఉంది. అదేవిధంగా ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో 20 లక్షల మందికి వచ్చే 5 ఏళ్లలో ఉద్యోగాలు వస్తాయి. వీటన్నిటిని కూడా విస్తృతంగా ప్రచారం చేస్తారని చెప్పి భావిస్తూ తరుణ్ తేజ్ రెడ్డిని, ప్రశాంత్ని, వారి మిత్ర బృందాన్ని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ.
విద్యార్థి విభాగ రూరల్ ఇన్ఛార్జిగా శ్రీధరన్నతో 6-7 సంవత్సరాల నుంచి శ్రీధరన్నతోనే ఉన్నాము. శ్రీధరన్న మమ్మల్ని అన్ని విధాలుగా విద్యార్థులకి ఏమైనా సమస్య వచ్చినా, ఎటువంటి సమస్య వచ్చినా కానీ అన్ని విధాలుగా ఆదుకునేవాళ్ళు. సర్టిఫికేట్ల విషయం కానీ, విద్యార్థుల ఫీజుల విషయం కానీ, ఎటువంటి సమస్య వచ్చినా వెంటనే రెస్పాండ్ అయ్యేవాళ్ళు. విద్యార్థులతో అన్ని విధాలుగా ప్రోత్సహించేవాళ్ళు. శ్రీధరన్న వైసీపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా మేము వైసీపీలోనే కంటిన్యూ అయ్యాం. కానీ శ్రీధరన్నతో ఉన్న స్వేచ్ఛ, శ్రీధరన్న ప్రోత్సహించిన విధంగా మాకు వైసీపీలో దొరకలేదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కలవాలంటే ఎవరైనా మధ్యవర్తుల ద్వారా వెళ్ళాల్సి వచ్చేది. అదే శ్రీధరన్న అర్ధరాత్రి పూట ఫోన్ చేసినా కానీ రెస్పాండ్ అయ్యే వ్యక్తి. శ్రీధరన్న కానీ గిరన్న కానీ ఏ టైంలో ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యే వ్యక్తులు. అందుకని మేము ఒక 300 మందితో యువకులంతా కలిసి శ్రీధరన్న గారి సమక్షంలో టీడీపీలో చేరాము. ఈరోజు కనపతిపాడు, బొల్లేని సెంటర్, అన్ని రూరల్ ప్రాంతాల నుంచి ఒక 300 మంది యువకులు శ్రీధరన్న ఆధ్వర్యంలో టీడీపీలో చేరడం జరిగింది. 2024 ఎలక్షన్లో శ్రీధరన్ని అత్యంత మెజారిటీతో మా యువకులంతా కలిసి గెలిపించుకుంటాం.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.